హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. కిచెన్ అయితే ఈరోజు క్లీనింగ్ పెట్టుకున్నానండి. ఈరోజు కిచెన్ డీప్ క్లీనింగ్ అనమాట. ఆల్రెడీ ఏమైపోయిందంటే నేను వీడియో ఫస్ట్ నుంచి డబ్బాలు అన్నీ తీసినప్పుడే 2 డేస్ ముందు నుండే కొన్ని కొన్నిగా క్లీన్ చేసేస్తున్నాను. పిల్లలు పంపించేసి మళ్ళీ వర్క్ చేసుకొని వీడియో షూట్ చేసుకొని అంతా చేసేసరికి కుదరట్లేదు అనమాట. మొత్తం ఒకే రోజు పెట్టుకుంటే అసలు అవ్వట్లేదు. అయితే అందుకనే నేను రోజు కొంచెం క్లీన్ చేశాను. ఇంకా హాలిడే వచ్చిందంటే చాలు మొత్తం అంతా ఇంకా దీనికోసం పెట్టేసాను అనమాట. మామూలుగా ఎవరికైనా నచ్చదు, అంటే ఇల్లు నీట్గా ఉంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది, మెయిన్గా ఆడవాళ్ళకి. కిచెన్ అయినా అంతే, కిచెన్లో ఏదన్నా అంటే రోజు చేసుకోమని కాదు కానీ అప్పుడప్పుడు ఏదైనా టైం దొరికినప్పుడు కొంచెం మరీ ఇదిగా ఉన్నప్పుడు, ఈ మధ్య అయితే అసలు అటు ఇటు మాకు తిరగడమే సరిపోతుంది కదా, అందుకనేసి ఎక్కడక్కడే పెట్టేశాను. మ్యాక్సిమం వీలున్నంత వరకు అంతా ఎప్పటికప్పుడు క్లాత్ తోటి తూడ్చేసుకుంటూనే ఉన్నాను. డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు, 1 మంత్ దాటింది. అంటే నాకు పురుగులు లాంటివి అట్లా చీమలు ఇంతకుముందు వచ్చాయి కానీ జిల్ల పురుగులు లాంటివి అవి అయితే ఎక్కువ ఉండవు ఇంట్లో. మ్యాక్సిమం ఏదన్నా ఒకటి ఉన్నా నా దగ్గర చిన్న హిట్ బాటిల్ ఉంటుంది. నైట్ టైం అది స్ప్రే చేసేసి ఇంకా పడుకునేసరికి మార్నింగ్ అయితే చచ్చిపోతాయి అన్నమాట. చాలా తక్కువ ఉంటాయి జిల్ల పురుగులు, బొద్దింకలు అంటారు కదా, హైదరాబాద్లో బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట అవి. అంటే కొన్ని ఏరియాలలో నాకు తెలిసినంత వరకు. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్లో మీరు చూస్తున్నారు కదా జామ్ బాటిల్స్ అనమాట. నాకు ఫస్ట్ నుంచి కూడా ఏదైనా పిల్లలు స్నాక్స్ తిన్న బాటిల్స్ చిన్న చిన్నవి ఏదైనా పౌడర్ అవి వేసుకోవడానికి బాగా యూజ్ అవుతాయి అనేసి వాళ్ళు తిన్న తర్వాత వాష్ చేసుకొని అట్లా పెట్టేస్తాను. జామ్ బాటిల్స్ మాత్రం ఆల్రెడీ 2 పగిలిపోయాయి, ఇప్పుడు కాదు, చాలా రోజులు అయిపోయి. సమ్మర్లో ఒక 2 అయితే పగిలిపోయాయి అనమాట. లాస్ట్కి అయిపోయే ముందు కొంచెం జామ్ లాస్ట్లో దాంట్లో నుంచి తీసుకుంటుంటే చేయి జారి పగిలిపోయాయి పిల్లల చేతిలో నుంచే సింక్ దగ్గర. ఇంకా అవి కూడా మొత్తం 10 అయిపోయాయి అనుకున్నాను, 2 పగిలిపోయాయి. ఈ మధ్య కొంచెం వాతావరణం బాగోట్లేదు, బ్రెడ్ జామ్ ఇలాంటివి ఏం తేవట్లేదు, తినట్లేదు కూడాను. ఉన్న బాటిల్స్ వరకు మొత్తం స్టిక్కర్ అంతా తీసేసి నీట్గా వాష్ చేసుకొని దాంట్లో ఇంకా జీలకర్ర మీకు చూపించాను కదా మొన్న వ్లాగ్లో, ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి, మనకి ఏది కావాలంటే అది కిచెన్లో ఈజీగా. కాకపోతే దాన్ని జాగ్రత్తగా పట్టుకుంటే, ఎందుకంటే స్టవ్ ఉంది కదా నాకు పక్కన, అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. వేరే వాళ్ళు ఎవరైనా కిచెన్లోకి వస్తే భయం వేస్తుంది అనమాట. ఎందుకంటే గ్లాస్ టాప్ స్టవ్ కాబట్టి కొంచెం పెద్దది కదా, మళ్ళీ అది ఇదేమన్నా ఇదైతే అనేసి ఓన్లీ నేనుంటేనే పట్టుకొని జాగ్రత్తగా తీసుకొని స్లో అయినా అంటే స్లోగా చేసినా సరే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటాను. ఇక్కడైతే ఫోన్ దగ్గరనే పెట్టుకుంటాను, సాంగ్స్ పెట్టుకుంటాను. లేదా ఫోన్లు వస్తే మళ్ళీ పిల్లలు ఇవ్వమంటే ఇవ్వరు, వాళ్ళు ఏదో అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ప్రిపేర్ అవుతున్నారనమాట బెడ్రూమ్లో. ఇంకా తర్వాత కొంచెం బ్యాగ్ అయితే క్లీన్ చేసేసుకున్నారు ఇద్దరు, చేసుకోమంటే ఇద్దరు. మొత్తం అంతా క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇల్లంతా డస్టింగ్ చేసేసుకొని ఊడ్చేసి తూడ్చేస్తానని చెప్పాను. వాళ్ళు బ్యాగ్స్ కూడా క్లీన్ చేసుకున్నారు. ఆ సెల్ఫ్లో ఉన్నాయి మొత్తం అంటే మొత్తం సరుకులు తీసుకొచ్చిన తర్వాత అవన్నీ క్లీన్ చేపించేసి తూడ్చి ఒకరోజు నైట్ మొత్తం అట్లా ఆరబెట్టేసి వాటిలలో సర్దేసుకున్నాను. ఇటు సైడ్ ఉన్నవి కూడా పప్పు డబ్బాలు నేను మొన్ననే కదా సరుకులు తీసుకొచ్చింది, అప్పుడే అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. లాస్ట్కి వచ్చేసి చూసారా ఇంకొక ప్యాకెట్స్ ఉన్నాయి, అన్ని రెండు రెండు తీసుకొచ్చాను కదా. కేజీది ఒకటి తేకుండా హాఫ్ కేజీ 2, లేకపోతే 2 కిలోల ప్యాకెట్ ఒకటి కాకుండా మామూలుగా ఒక కేజీ కేజీ తీసుకొస్తాను అనమాట. ఈ డబ్బాలలో సరిపోతే ఓపెన్ చేసి పెడితే ఏదైనా చీమలు పురుగులు పడితే మళ్ళీ దానికి జల్లెడ పట్టడం అదంతా పెద్ద పని అనేసి నేను చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకొస్తాను. అంటే హాఫ్ కేజీ లోపు లేదంటే హాఫ్ కేజీ కొంచెం పైన అంతే. ఇక్కడ నా దగ్గర స్పాంజ్ ఉంటుంది, ఎప్పుడు ఇది క్లీన్ చేసుకున్నా స్పాంజ్ తీసుకొని కొంచెం దాంట్లో లిక్విడ్ వేసేసుకొని వాటర్ తడి చేసుకొని పైన పైన ఇట్లా రఫ్ చేస్తాను అనమాట. జిడ్డు ఉంటుంది కదా, మనం ప్రతిసారి గ్రైండర్ పిండి పట్టినప్పుడు ఎంత నీట్గా క్లీన్ చేసి తూడ్చిపెట్టినా మళ్ళీ ఒకసారి లిక్విడ్ వేస్తేనే ఆ జిడ్డు అంతా మరకలంతా పోతుంది. రోబో కుక్ కూడా డైలీ ఇంకా దీంట్లోనే రైస్ అయితే కుక్ చేస్తున్నాను. మిక్సీ కూడా ఏదో ఒకటి పడిపోతూనే ఉంటుంది. చట్నీ ఏదన్నా కొంచెం వేడిగా వేసినా చల్లారింది వేసినా ఎక్కువగా వేసినా సరే సైడ్కి ఇట్లా మొత్తం అంటే బ్యాక్ సైడ్ మొత్తం కారుతూ ఉంటుంది కదా, అది కూడా ఈరోజు క్లీన్ చేశాను. అంటే చూస్తూ ఉంటేనే చిరాకు అనిపిస్తుంది, ఇంకా కొంచెం ఈరోజు ఈ పని పెట్టుకుందాం అని పెట్టేశాను. ఇంకొక చిన్నదైతే స్టాండ్ నేను అక్కడ విండో తగిలిచ్చాను చూడండి. ఇది ఇంతకుముందు చిన్న చిన్న డబ్బాలు ఏదంటే తక్కువ క్వాంటిటీలో మనకి శనగపప్పు కానీ లేదంటే చిన్న చిన్నవి ఇంగువ అలాంటివి కొంచెం రైట్ సైడ్ ఉంటే బాగుంటుంది, ఏదన్నా వంట చేసుకునేటప్పుడు ఈజీగా అందుతాయి అన్నమాట. అన్నీ ముట్టుకోకుండా కొంచెం చిన్న చిన్న తక్కువ క్వాంటిటీలో తెచ్చుకునే ఉంటాయి, మిరియాలు, ఇంగువ, బేకింగ్ సోడా ఇలాంటివి అవైతే పెట్టుకోవచ్చు అనేసి స్టాండ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. అప్పుడు చాలా రోజులు అయిపోయింది మీషోలో. ఇంకొకటి అది అక్కడ తగిలిచ్చేసాను, అది కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నాయి, దానికి కొట్టిన సీలలు అవి వుడ్డే కాబట్టి ఏం పర్లేదు. స్టవ్ పక్కన ఒకటి 2 స్టెప్స్ ఇది ఒకటి చిన్నది ఆర్డర్ చేద్దాం అనుకుంటున్నాను. అది చేసేసి దాంట్లో టీ కప్స్ ఉన్నాయి, ఇప్పుడైతే అన్నీ బయట పెట్టేశాను, అవి కూడా వాడట్లే కదా, కొంచెం డస్ట్ పట్టేసింది అనమాట. ఇంక ఇక్కడ ఆల్రెడీ నేను మొన్న దోసపిండి పట్టినప్పుడే వాటర్ వేసి క్లీన్ చేసేసాను. మళ్ళీ ఒకసారి మొత్తం ఇదంతా తూడుస్తుంటే మళ్ళీ పడిపోయింది అనమాట. క్లాత్తో నీట్గా తూడ్చి ఆ తర్వాత స్ప్రే చేసేసాను. ఎక్కువ ఏం లేదు, లేదంటే వాటర్ వేసేసి మనకి వైఫర్ ఉంటుంది కదా దాంతో మొత్తం లాగేసి నీట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ మొన్ననే క్లీన్ చేశాను కదా అనేసి వేసాను. ఎందుకంటే ఇది వారంలో 2-3 సార్లు అంటే మామూలుగా స్క్రబ్బర్తో క్లీన్ చేస్తాను, లేదా నా దగ్గర బ్రష్ ఉంటుంది అనమాట సింక్ అది క్లీన్ చేసేది, కొంచెం లిక్విడ్ వేసేసి చేస్తాను. ఆయిల్ పెట్టుకుంటాను కదా రైట్ సైడ్, అక్కడ ఊరికే జిడ్డుగా అవుతూ ఉంటుంది, అందుకే దాన్ని ఎక్కువ క్లీన్ చేస్తాను, ఇప్పుడు నీట్గానే ఉంటుంది. ఇక్కడ ఒకటి తీస్తే ఒకటి పడిపోతుంది, మొత్తం ఏది పెట్టాలో ఏందా అనేది సెట్ చేసి ప్లేస్ అయితే చేంజ్ చేశాను. రోబోకుక్ అయితే ఇంతకుముందు స్ట్రైట్గా ఉండేది, ఇప్పుడు గిన్నె స్టాండ్ పక్కకైతే పెట్టేశాను. ఫ్లెగ్ కూడా ఈజీగా అందుతుంది, అక్కడ నుంచి ఇక్కడికి వైర్ రావాలంటే కొంచెం ఇది అవుతుంది. మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టాను. మీరు అన్నీ ఒకేసారి క్లీన్ చేస్తారా వంటగది మామూలుగా ఇట్లా సర్దుకున్నప్పుడు, లేదంటే రోజు కొంచెం చేసుకుంటారా? కొంచెం బిజీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళైతే రోజు కొంచెం చేస్తారు. ఎప్పుడైనా మనకి ఇంట్లో కావాల్సిన సరుకులు అవి తీసుకొచ్చినప్పుడు కొంతమంది చేస్తారు, కొంతమందికి ఫ్రీ టైం దొరికినప్పుడు చేస్తారు, కొంతమంది అంటే మొత్తం గిన్నెలన్నీ ఒకే రోజు చేసేస్తే మళ్ళీ హడావుడిగా అయిపోతుంది అనేసి చేస్తారు. నాకు మామూలుగా అయితే మొత్తం డీప్ క్లీనింగ్ ఒకే రోజు చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ కూడా అట్లే చేసేదనమాట. ఇల్లు గిన్నెలన్నీ బయట పెట్టేసుకొని ఇల్లంతా దులపడం, కడగడం, ఆ తర్వాత గిన్నెలు తోమ పెట్టడం, బెడ్షీట్లన్నీ ఒకే రోజు ఉతికేయడం. ఏదైనా పండగ వస్తే ఒక్క రోజులోనే చిన్నప్పటి నుంచి కూడా అన్ని పనులు చేసేసేవాళ్ళం. అట్లనే మంచిగా అనిపిస్తుంది. రోజు ఒకటి చేస్తే ఎక్కడొక్కడ ఒకటి చేస్తూ ఉంటే ఒకదానికి క్లీన్ చేసిన వాటికి కూడా అంటుతూ ఉంటుందని ఫీలింగ్. కాకపోతే కుదరినప్పుడు ఏం చేయలేము, అట్లా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ రోజు కుదిరింది నాకు. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేశాను. స్టవ్ కూడా మీకు డీప్ క్లీనింగ్ చేసినప్పుడు చూపించేశాను కదా ఆల్రెడీ మొన్న. ఇంకా బర్నర్స్ అయితే మామూలుగా మన ఈనో కానీ బేకింగ్ సోడాలో వేస్తే అవుతాయి, కానీ కొత్త వాటిలాగా మళ్ళీ 2 డేస్కి ఇట్లా అయిపోతాయి. ఊకే దాంట్లో వేసినా ఇవి కొంచెం ఇదవుతాయంట. మేము సర్వీసింగ్ చేయించినప్పుడు మొన్న చెప్పారు. ఇక్కడ కొంచెం లిక్విడ్ వేసేసి బ్రష్ తోటి క్లీన్ చేస్తున్నా. స్టవ్ కింద ఏముండదు, రైట్ సైడ్ ఆయిల్ can పెట్టే దగ్గరే, ఆ డబ్బా పెట్టే దగ్గరే కొంచెం జిడ్డు ఉంటుంది. ఇంకా ఇక్కడ కార్నర్ ఉంటుంది కదా, అందులో కూడా పిండి కానీ ఆయిల్ కానీ ఏదన్నా మనం చట్నీ చేసేటప్పుడు పడిపోవడం, డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి బ్రష్తోనైతే నీట్గా వస్తుంది స్క్రబ్బర్తో కంటే కూడాను. ఇంకా సింక్ కూడా క్లీన్ చేసేసాను మొత్తం అంతా. ఫస్ట్ వాటర్ జల్లేసి ఉంచాను అనమాట స్టవ్ పైన, తర్వాత స్క్రబ్బర్ తోటి కొంచెం సోప్ వేసేసి చేశాను. మొన్న జావ చేసినప్పుడు మొత్తం అంతా చిందిందనమాట, అక్కడక్కడ చిందింది. అదేం తీస్తే రాలేదు గట్టిగా, అందుకే ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసి నానబెట్టేసాను. అది కూడా ఎండిపోయింది, టైల్స్ కాబట్టి ఏం తడి ఉండదు. ఇదైతే కొంచెం రఫ్గా ఉన్న స్క్రబ్బర్ తోటి క్లీన్ చేస్తాను. బ్యాక్ సైడ్ కూడా క్లీన్ చేసుకుని, కొంతమందికి అయితే స్టవ్ వెనక బ్యాక్ సైడ్ దాన్ని చూస్తే మొత్తం నూనె మొత్తం ఎట్లనో ఉంటుంది, అసలు వండాలనిపించదు కిచెన్ అట్లా ఉంటే, దాంట్లోకి వెళ్ళాలనిపించదు, తినాలనిపించదు కూడా. కాకపోతే బిజీగా ఉండడం వల్లనో టైం కుదరకపోవడం వల్లనో ఉంటుంది. కానీ క్లీన్గా ఉంటే మనకే మంచిది కదా. ఏదన్నా పురుగులు రావడం, బొద్దింకలు ఫుడ్లో అది ఇన్ఫెక్షన్స్ అంతా అవ్వకుండా ఉంటుంది కొంచెం ఒక 1 అవర్ టైం తీసుకుంటే. ఇంకా పేపర్స్ అయితే ఏం చేంజ్ చేయలేదు నేను, మామూలుగా డబ్బాలన్నీ తీసేసి తూడ్చేసి పెట్టేశాను. ఆ వీడియో ఇంకా ఇందులో అయితే కొంచెం స్టోరేజ్ ఎక్కువైపోయి తీసుకోవట్లేదు అనమాట. ఇదంతా మళ్ళీ వేరే ఫోన్లో పంపించేసుకొని చేసుకోవాలి. మొత్తం ఆల్ ఓవర్ కిచెన్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఇంకా మా దీవెన్ బాబు అయితే బ్యాగ్ సర్దుకుంటున్నాడు, వాళ్ళ నాన్నని హెల్ప్ చేయమంటున్నాడు. ఇది ఎటుందో రావట్లేదు ఎక్కడ అని, దులపడం రావట్లేదు వాడికి. ఎక్కువ డస్ట్ అయితే ఉండదు దీవెన్ బాబు దగ్గర. చదివే వాళ్ళ బుక్స్ ఎక్కువ చినుగుతాయి, చదవని వాళ్ళు నీట్గా ఉంటాయంట. చూడండి ఏం లేదు, చాలా ఉంది చాలా ఉందని పిలిచారు వాళ్ళు. నాన్న ఏదిరా చాలా ఉంది చాలా ఉందన్నావని చెప్తున్నారు. ఇంకా మా దీవెనమ్మ దగ్గర అయితే బాగుంటుంది, డ్రాయింగ్ బాగా వేస్తుంది కదా. పేపర్స్ అన్నీ స్కూల్లో ఇంట్లో కూడా అంతా బ్యాగ్లోనే పెట్టేసుకుంటుంది. ఒక కవర్ ఇచ్చాను, దాంట్లో పెట్టేశారు. ఫస్ట్ తీసి పెద్ద పెద్దవన్నీ తీశారు. ఇంకా డస్ట్ ఏమన్నా ఉంటుంది, పెన్సిల్ షార్ప్ చేసినప్పుడు అవంతా పడిపోద్ది అనేసి డ్యాన్స్ చేస్తుండే దీవెను.
ఈరోజు వీళ్ళు కూడా క్లీనింగ్ పెట్టేసుకున్నారు. ఇంకా బుక్స్, నోట్ బుక్స్ అన్నీ సపరేట్ చేసేసుకొని, పెన్సిల్స్ అయితే ఎన్ని వెళ్ళాయి మా దీవెన్ బాబు బ్యాగ్లో, అన్ని బుక్స్ కింద అడుగున పడేసి మొత్తం పెన్సిల్ లేదు పెన్సిల్ లేదంటే 10 పెన్సిల్స్ వచ్చాయన్నమాట. ఒక 5 ఎరేజర్స్, షార్ప్నర్స్, పెన్సిల్స్ అన్నీ. ఇవన్నీ ఎక్కడివి ఇవన్నీ ఎక్కడివి అంటాడు. నీకు కంబాక్స్లో పెట్టుకోకుండా మొత్తం బ్యాగ్లో రాయడం అందులో పడేయడం చేసినావు, అందుకే నీకు అన్నీ దొరకట్లేదని చెప్పారనమాట. అన్నీ నీట్గా కంబాక్స్లో పెట్టి తూడ్చేసి పెట్టేసుకున్నాడు. ఫైనల్గా అయితే ఇలా అయిందనమాట. ఎంత చేసినా మళ్ళీ చేయక తప్పదు. ఇంకా వండుతూనే ఉంటాము, ముట్టుకుంటూనే ఉంటాం కాబట్టి మళ్ళీ జిడ్డు అవుతూనే ఉంటుంది. ఇంకా తప్పదు, ఇదంతా రెగ్యులర్గా జరిగే ప్రాసెస్సే. ఇప్పుడు ఇద్దరు కూర్చొని మంచిగా ఇంకా బుక్స్ అన్నీ పెట్టేసుకుంటున్నారు. లోపల కొన్ని పెట్టేసి వచ్చాడు. లోపల క్లీన్ చేసుకుంటా అంటే వద్దు, లోపల మొత్తం తడి ఉంది, అమ్మ కిచెన్ అంతా చేస్తుంది అంటే మళ్ళీ బయటకు వచ్చి కూర్చున్నాడు. టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ సపరేట్ చేసి ఇస్తుంటే పెట్టేసా అనమాట. వాడికి ఏం రావట్లేదు, నాన్న నూరా నూరా అంటుండు. చూడండి మొత్తం అంతా దేనికి దానికి పెట్టిస్తూ ఉన్నాడు అనమాట. వీడికి స్కూల్ బ్యాగ్ వద్దన్నాడు, ఇట్లా వేసుకోవడానికి కాలేజ్ బ్యాగ్ తెమ్మన్నాడు అనమాట. అందుకే వాడి బ్యాగ్ ఇట్లా పొడవుగా ఉంటుంది, బుక్స్ అన్ని సరిపోతాయి అనేసి కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుందన్నమాట. వెనక వేసుకున్నా సరే కింది వరకు వచ్చేస్తుంది. ఫైనల్గా ఇదనమాట ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you so much. ఇంకా ఆల్రెడీ 2 డేస్ నుండి ఇల్లు కూడా మొత్తం డస్టింగ్ అయితే చేసేసాను. ఇంకా వీడియో షూట్ చేయలేదు. అంటే మామూలుగా మనం వీడియో చేయకుండా చేస్తే 1 అవర్ అవుతుంది. వీడియో కానీ చేసుకున్నామంటే రింగ్ లైట్ కానీ కెమెరా కానీ సెట్ చేసుకోవడం, ఆ ఫొటోస్, స్క్రీన్ షాట్స్, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది అనమాట. వంట చేయడానికి హాఫ్ అన్ అవర్ పడితే వీడియో తీస్తే 1 అవర్ 1.5 అవర్ పడుతుంది. దానికి దీనికి తేడా అనమాట. ఇంకా నాకు కుదరట్లేదు టైం, మళ్ళీ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా అనేసి మొత్తం అంతా చేసేసాను. బ్లాంకెట్స్ కూడా అన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో వేసేసుకొని అన్నీ నిన్న ఇవాళ ఇంకా అదే వర్క్లో ఉన్నా అనమాట. మొత్తం ఒకేసారి చేద్దామంటే ప్లేస్ సరిపోదు కదా, గిన్నెలన్నీ బయట పెట్టేసి చెయ్యాలంటే. అందుకే నేను రూమ్స్ ఒకరోజు, గిన్నెలు ఒకరోజు, అది మామూలుగా ప్లేస్ ఎక్కువగా ఉంటే ఊర్లల్లో కానీ పెద్దగా ఉంటే కానీ ఇల్లు హాల్ కానీ మంచిగా చేసేసుకోవచ్చు. ఇంకా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవ్వాలి కాబట్టి ఇంకా తప్పదు. ఇది చూడండి, పెన్ పెన్సిల్ ఇవి నిడిల్స్ ఉన్నాయి కదా, మొత్తం డబ్బా మూతంతా ఊడిపోయి మొత్తం కింద పడేశారు. అవేం వాళ్ళ చేతికి రావట్లేదు, చాలా చిన్నగా ఉంటాయి.
Thank you so much అండి. ఇక్కడ వచ్చేసి నాకు కిచెన్ స్టవ్ అదంతా క్లీనింగ్ కూడా అయిపోయింది. ఎక్కడొక్కడ పెట్టేసి మొత్తం అంతా ఇల్లంతా ఊడ్చేసాను. మాపింగ్ చేసుకోవడానికి వెళ్ళాను అనమాట. అయితే రైస్ తీసుకొచ్చారు, బగారా రైసు. ఇంకా స్టవ్ అయితే పైన వాటర్ ఉంది, అదైతే క్లీన్ చేయలేదు. ఇంకా ఎన్ని వేయాలా ఏంటని వీళ్ళిద్దరూ ట్రై చేస్తున్నారనమాట, ఏం చేయాలా అని. పక్కనేమో చికెన్ ఎగ్స్ తీసుకొచ్చారు, చికెన్ తీసుకొచ్చారు. మామూలుగా రైస్ అయితే ఆ కొన్ని మిగిలిపోయాయంట, అవి వేయకుండా అట్లనే పెట్టేశారు. 3 గ్లాసెస్ ఏమంటే 3 గ్లాసెస్ వేసి అవి మిగిలిన అలా పెట్టేశారు. చూడండి ఎన్ని బియ్యం ఉంచారు. ఎంతైనా ఒకళ్ళు మనం అంతటా మనం చేసుకున్న పని వేరే ఉంటుంది, మనం చెప్తూ ఉంటే ఒకళ్ళు చేస్తుంటే చెప్పాలనిపించదు అనమాట, చిరాకు వస్తుంది కదా. నాకైతే అలాగే వస్తుంది, అబ్బా వీళ్ళు చెప్పిన దానికంటే చేసుకోవడం మంచిదని అనిపిస్తుంది పదే పదే అడుగుతూ ఉంటే పాపం. కానీ వాళ్ళకి రాదు కదా, రానప్పుడు నేర్చుకోవాలి. అయినా రెగ్యులర్గా నేర్చుకుంటూ ఉంటే వస్తుంది, కానీ ఎప్పుడో ఒకసారి నేర్చుకుంటే రాదు. ఇంకా అందులో మా దీవెన్ బాబు ఒకడు బాగా ఇసిగిస్తూ ఉంటాడు అనమాట. నేనుంటే రానివ్వను, అరుస్తాను, కానీ వాళ్ళ నాన్న ఉంటే మాత్రం ఇంకా వాడికి నచ్చినట్టు ఆడతాడనమాట. మొత్తం నేను కడుగుతా అని మొత్తం దాంట్లో పోతాయి అని పాప రైస్ కడగడానికి అట్లా ఇద్దరు చేతులు పెట్టి ఇరగ్గొట్టేస్తున్నారు బాస్మతి రైస్ని. దీవెనికి బాగా ఇంట్రెస్ట్ కిచెన్లో వంటగది అవి ఇవి ఎతకడం, తినడము, దేంట్లో బూస్ట్ ఉంది దేంట్లో ఏముంది అనేసి. చిన్నపిల్లలందరూ అలాగే ఉంటారు మ్యాక్సిమం. ఇంట్లో చిన్నవాళ్ళు మాత్రం అట్లా ఉంటారనమాట. ఎక్కడ ఏది ఉంది అన్నీ తీయడం, కెలకడం, అన్నీ పెట్టడానికి ముందుంటారనమాట. ఏదైనా పిలిస్తే పనికి మాత్రం వెనుకుంటారు. అందరి ఇళ్ళలో అలాగే, మా ఇంట్లో కూడా అలాగే. ఇంకా ఫైనల్గా అయితే ఈరోజు వ్లాగ్ అయితే ఇలా ఎండ్ అయిపోయింది. Thank you so much. Bye.